నేను అందరినీ కూడా పిలుస్తున్నా, వాళ్ళు వీళ్ళు అనుకోలేదు ఇక్కడ. కూడా పరిగెత్తుంది. గౌరవనీయులు చిన్న కామసముద్ర వాస్తవ్యులు రైల్వే కాంట్రాక్టర్ గారైనటువంటి రాజమౌళి వెంకట సుబ్బారెడ్డి గారు 1,00,116 రూపాయల కార్యక్రమానికి అందజేస్తూ చప్పట్లు కొట్టాలి అందరూ ఒక్కసారి. చప్పట్లు కేకలు. ఏమయ్యా ముక్కలు వెళ్ళిపోయి మీకు చప్పట్లు రాలే, మధ్యాహ్నం ఫుల్గా లాగించారు. Thank you గౌరవనీయులు రాజమౌళి వెంకట సుబ్బారెడ్డి గారు, గౌరవ రైల్వే కాంట్రాక్టర్ గారు, చిన్న కామసముద్ర వాస్తవ్యులకు పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు. రైట్. అన్నా, ఒక విజ్ఞప్తి, జనాలు ఎక్కడుండే అక్కడే నిలబెట్టండి, ఎవరిని లోపలికి రానియద్దు సార్. పోలీసు వారు కూడా చిన్న విన్నపం, జనాలు ఆపలేము సార్ ఇక్కడ. దయచేసి జనాలు ఎక్కడుండే అక్కడ ఉండాలి, తిరగద్దు. సీనియర్స్ విభాగంలో మొదటి జత అయినటువంటి శ్రీ బలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా కంబైన్ కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కోర్టు పొడవు 200 అడుగులండి, గమనించుకోవాలి. నా నిలబడుకోండి, ఎక్కడ అక్కడ ఉండాలా? కేకలయ్యాల విజులు కొట్టాలా? మీ చప్పట్లే వారికి మిత్రమా? అవకాశం 1,00,116 రూపాయల కట్ట కట్ట ఆశామాషి కాదు మరి. నా జనాలు రావద్దు, ఎక్కడో అక్కడ ఉండాలి. తిక్కబట్టిందా? చేసే పని ఏంది? సైడ్ జరుపుకోవాలి.
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని నిమిషం 31 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కంబైన్ కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా. దేవరా లక్ష్మణ జత రావాలి. కేకలేయాలి మరి.
నో ఉన్నా పక్కరన్నా
రైతులు ఉత్సాహపరచాలా? రైతు క్రీడలు, గ్రామీణ సంబరాలు ఇవి మిత్రమా. సమయము లేదు మిత్రమా.
అంటే అది పెట్టకపోతే అట్లా నీడ పడుతుంది.
మనకు కనపరాదు.
శరణమా రణమా. వెళ్ళిపోండి. ఆ చివర ఈ చివర దూరం పోండి. ఆ చివర జనం ఎక్కువ వచ్చినా చూడు.
సిగ్నల్ లేదు.
కేకలేయాలా? చప్పట్లు, విజిల్లు, కేకలు, చప్పట్లు రావాలా?
ఆ మనిషి పక్కరా మన అందరు.
అవకాశం మరి కవ్వా.
ఏ సుబ్బాటనా
కొత్త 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 ఉడికి బయటకు వస్తాను. ఇంకా కవ్వా కామసముద్రం బండ మజాకన మంట మంటెక్కుతుంది.
సుబ్బాటనా
వచ్చేయనా? నా రెండవ జత బయలుదేరండి, ఇంకా లేట్ చేయొద్దు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నా ట్రాక్టర్ ఎనికి బా,
గొడుగు పట్టుకున్నాడు.
ట్రాక్టర్ దూరంగా పెట్టుకొని జనాలు రారు. ట్రాక్టర్ ఎనికి పోని. శ్రీ బలికొండ రంగనాయకుల స్వామి తిప్పినాక నిలువైంది బాబు. ఏమని కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి గిత్త పుల్ల గిత్త ఎడమ వైపు, కుడివైపు కవ్వా బాలయ్య గారు, పత్తూరు. అనా లోపల విజిల్ వేస్తే బయటికి పోయింది. ఏమనుకోవద్దు బ్రదర్, ఎక్కడ ఉండాలి, రావద్దు. నా జనాలు లోపలికి వస్తున్నారు చూడు, వీడియోలు తీసుకునే దానికి మేము లైవ్లో వేస్తుంటే జనాలు అవసరమా? సరే నా సుబ్బారెడ్డి అన్నా, మీరు కమిటీ వారు ఎక్కడున్నారు దయచేసి. ఏంది జనాలు?
కేకలు కొట్టాలా, విజిల్లు రావాలా? రైతుల ఉత్సాహ వరసాల. ఆషామాషి గారి ఇవాళ 1,00,116 రూపాయల కట్ట మంట మంటెక్కుతుంది. గంగమ్మ జాతరలో పొట్టెల్లి నరికినట్టు రప్ప రప్ప. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి, అవకాశం ఉంటుందండి. చివరి జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు ఈవేళ పాల్గొన్నటువంటి జతలన్నీ కూడా మంచి హెవీ కాంపిటీషన్ జతలే. హలో హలో హలో, నా సింగిల్ పెట్టేశాను, ఎందుకంటే డబల్తో అవసరం లేదు. రౌండ్ రౌండ్ కో ఎలక్షన్ల కౌంటింగ్ తగ్గేదని అవ్వ. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా. సౌండే రావట్లేదన్నా. అదే నేను చెప్తే వాళ్ళు మాకే రూపాయలు వాళ్ళు ఏం పెట్టారు.
అవునా నా
మనం ఏం చేయలేమన్నా, వాళ్ళ ఇష్టం సిస్టమ్, మనం ఏం చేస్తాం, దానికి సంబంధం లేదు.
నా కొద్దిగా పక్కరా అన్నా. నువ్వు
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయండి.
అవునా మంచి పక్కకు దప్పునా.
ఈ సైజు విభాగానికి సమయం అయితే 20 నిమిషాలండి. గమనించుకోవాలి, 20 నిమిషాలు సమయం. పోయేది బాబు, తిరిగి నాకు పోయాకండి.
అవునా
రెండవ జత వారు బయలుదేరి రావాలి. ఎంవీఎస్ఆర్ బోల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. దేవరా లక్ష్మణ జత. మా సున్నం మీరు కూడా తిరగాల్సిన అవసరం లేదు. సున్నం ఒకసారి పెట్టి కూర్చోండి. మేము పిలుస్తాను, సున్నం వేసి నిలబడుకోండి. మీరు డబ్బా కింద పెట్టి కూర్చో.
నువ్వు కొద్దిగా పక్కరా అన్నా.
లైవ్ ఇస్తున్నాం, ఎందుకు కష్టం, లైవ్ ఇస్తున్నాం కదా. నా వీడియోలు తీసుకోవాల్సిన అవసరం లేదు, లైవ్ ఇస్తున్నాం. దయచేసి Smb Ongole Bulls అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది, భాషా బుల్ రేసింగ్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది, గమనించుకోవాల్సిందిగా విజ్ఞప్తి. కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా? ఏ చప్పట్లేదు దుప్పట్లు మిత్రమా, సమయము లేదు మిత్రమా, తగ్గేదలా. చుట్టూ రేగొట్టేదే ఇంకా పిలకం పచ్చడి పెంచినట్టే ఆశామాషి కాదు కావా. కొత్త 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 ఉడికొత్తది ఇంకా. కేకలేయాలి మరి, చెప్పకుండా మరి. సైడ్ సైడ్ వెళ్ళిపోండి, దూరం వెళ్ళిపోవాలి.
నో, మీరు అడ్డం రావా గారికి కొద్దిసేపు. ఉన్నా ఒక చోట ఉన్నా.
దూరం పోవాలి, దూరం వెళ్ళిపోవాలనయ్యా.
Power bank
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
Redmi Note 13 Pro.
కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా కమ్మాయి. కవ్వా బాలయ్య గారు, పత్తూరు, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్నా రెండవ జత వారు మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, మీ చిన్న జత బయలుదేరి రావాలి. రెండవ జతలేను, ఆయన పేరు సుబ్బారెడ్డి అంటారు, ఈ ఊర్లో అందరూ సుబ్బారెడ్డి ఉన్నారు. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రెండవ జత వారు బయలుదేరి రావాలయ్యా. సీనియర్స్ విభాగంలో చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, గ్యారంటీ లేని సరికి ఇక్కడ 1,00,116 రూపాయల కట్ట కట్ట ఆశావాసిగా రైల్వే కాంట్రాక్టర్ గారి కట్ట కట్ట. నా జనాలు ఈ పక్క ఎక్కువ వచ్చినారు చూడు, వీళ్ళు చూడు తంతె దగ్గొట్టి బయటికి వచ్చినారు. సార్ ఒకసారి మీరు తంతె బయటికి పంపించండి సార్, ఫస్ట్ కాడికే వస్తే ఎట్లా చూడండి, మీరు ఆలోచించాలా, బయటికి పంపించాలా జనాల్లో. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి.
Sir sir నా.
ఆ యొక్క అంకాలమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క కామసముద్రం గ్రామంలో ఈ యొక్క సీనియర్స్ విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసినటువంటి సహకరించినటువంటి దాతలకు విరాళాల రూపంలో అందజేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నామండి. తొక్కినాడు ఈ రౌండ్ లో 40 అడుగులు తొక్కినాడు ఎక్సలేటర్. తగ్గేదేలని యవ్వ. పుష్ప అంటే ఫైర్ అనుకుంటేవా? Wild fire. కేకలేయాల, విధులు కట్టాలా రైతు సోదరులారా? మీ నుంచి ఘనమైన కేకలు చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి మిత్రమా. పూర్తిగా టచ్ కావాలి. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి గిత్త పుల్ల గిత్త ఎడమవైపు, కుడివైపు కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా అండి. కంబైన్ జత ఈ జత. పుల్ల గిత్తేమో అనంతపూర్ జిల్లా, పసి గిత్తేమో కడప జిల్లా. రెండవ జత కనపరాట్లే. నా జనాలు ఎక్కువైనా ఈ పక్క ఎక్కువ వస్తారు చూడు, పంపించండి, బయటికి పంపించండి సార్. పోలీసు వారికి విజ్ఞప్తి సార్, ఇటు పక్కకు రండి సార్ ఒకరు. సార్ ఇటు పక్కకు రండి సార్, జనాలు ఎక్కువైనారు, పంపించాలి సార్. తోయండి, బయటికి తోయాల్సిందే తప్పదు, ఏమనుకోదనా. రెండవ జత వారు బయలుదేరి రావాలి. కనకపొడి రేగుతుంది ఇంకా ఆశావాసి కాదు, చివరి జత కూడా హెవీ కాంపిటీషనే, గ్యారంటీ లేదు ఇక్కడ. 20 నిమిషాల సమయం, 1,00,116 రూపాయల కట్ట కట్ట.
20 సార్, 20.
కేకలేయాలి మరి, చప్పట్లు కొట్టాలా?
అబ్బో, మీ నుంచి విజిల్లో కేకలు రావాలా? రైతులు ఉత్సాహ వరసాలా? మీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్ల మిత్రమా. ఆహా, అబ్బో, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 51 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు బయలుదేరావాలి. ఎంవీఎస్ఆర్ బోల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా చిన్న జత బయలుదేరావాలి. దేవరా లక్ష్మణ జత రావాలయ్యా. 6 రౌండ్లు పూర్తయ్యాయి, 7వ రౌండ్ వెళ్తున్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె, కవ్వ బాలయ్య గారు పత్తూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. దూరం పోండి. కరెంటు తగ్గిపోతుంది కవ్వా. వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, జాగ్రత్త. గ్యారంటీ లేని సరికి ఇక్కడ పోరాటం చెయ్యాలా, ఆశామాషి కాదు. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది మిత్రమా. రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ల కౌంటింగ్. రెండవ జత రంగయ్య. ఏమిరా శివ, ఛార్జింగ్ కట్టాలా? సరిపోలే కరెంటు. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి, అవకాశం ఉంటుందండి రామంజీయులు గారు. సరిపోయి రౌండ్లలో సెకండ్లు తగ్గిపోతే కట్టల్లో కాగితాలు కూడా తగ్గుతాయి, జాగ్రత్త. ఆశామాషి కాదు. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. నా జనాలు మీరు సరిపోండి, నా జాగ్రత్త, కొడ దెబ్బలు ఉంటాయి.
సైడ్ వండి దూరం వెళ్ళిపోవాలి, జాగ్రత్తగా పొలాలు వెళ్తాయి, దూరంగా ఉండండి. సమయం మీకు రామాంజనేయులు గారు 3 నిమిషాలు ఉన్నది. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కరెంటు కట్టు, జనరేటర్ ఫట్టు, జాగ్రత్త.
ఉన్నా కొద్దిగా పక్కరానా నా గార్లదిన్నె.
ఇప్పుడు వచ్చింది కొద్దిగా కరెంట్, జనాల్లో కూడా కరెంట్ వచ్చింది. కేకలయ్యాలా, రైతులు ఉత్సాహపరచాలా? ఏ కవా ఏడ జరిపిందంతా ఆడ దొక్కినాడు కవ్వా గట్టిగా.
ఓనా నో.
మీకు సమయము 2 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ అండి. 7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి గిత్త. ఎడమవైపు పుల్లగిత్త, కుడివైపు కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా. ఏ బాబు, ఏ బయట అడుగుతావా? లోపలికి వచ్చినా కూడా ఏ బయట వసుకోలేరా? కర్ర కర్ర టేపు తేండి, టేపు కర్ర రెడీగా ఉండాలా? సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. సమయం 30 సెకండ్లు ఉన్నది. సమయం 20 సెకండ్లు 20 సెకండ్లు. సైడ్ దూరం ఉండండి జనాలు. నా ట్రాక్టర్ అండి, బండి తీసుకువెళ్ళండి.
ఒరే స్వామి,
సీనియర్స్ విభాగంలో మొదటి జత అయినటువంటి శ్రీ వలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా కమ్మాయి, కవ్వ బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 1536 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా 7 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 8వ రౌండ్ లో 136 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి మొదటి జతగా వచ్చి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.